నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. ఈరోజు మన తెలంగాణలో టీడీపీ గురించి మనం మాట్లాడుకోవాలండి. తెలంగాణ టీడీపీలో ఇప్పుడు రాష్ట్ర అధ్యక్షుడి పదవి ఖాళీగా ఉంది. ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉన్న టీడీపీ, తెలంగాణ టీడీపీలో పదవులన్నీ ఖాళీగా ఉన్నాయి. తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడి పదవి కూడా ఖాళీగా ఉంది. ఈ పదవి కోసం చాలామంది ఊహాజనితంగా పేర్లు వస్తున్నాయి. కాసాని జ్ఞానేశ్వర గారు ఎలక్షన్కు ముందు రాజీనామా చేసి వెళ్ళిన తర్వాత తెలంగాణ టిడిపి అధ్యక్షుడిగా ఎవరు నియమితులు కాలేదు. ప్రధాన కార్యదర్శిగా ఉన్న అరవింద్ కుమార్ గౌడ్ గారు టీడీపీ అధ్యక్షుడిగా అవుతారని అనుకున్నారు, అతను అవ్వలేదు. తీగల కృష్ణారెడ్డి గారు పార్టీలోకి వస్తే ఆ పార్టీ పదవి, అధ్యక్ష పదవి ఇస్తాము అని అనుకున్నారు. అది కూడా జరగలేదు. ఒకనొక టైంలో మల్లారెడ్డి గారు కూడా టీడీపీ పార్టీలోకి వస్తున్నారని, టీడీపీ రాష్ట్ర అధ్యక్ష పదవి చేపడుతున్నారని అది కూడా సోషల్ మీడియాలో చక్కర్లు కొట్టింది. వీళ్ళంతా కొట్టిన తర్వాత వచ్చిన పేరు హరీష్ రావు గారు తెలంగాణ టీడీపీ అధ్యక్షుడిగా, పార్టీ అధ్యక్షుడిగా పగ్గాలు చేపడతారనేది ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. ఎందుకంటే టీడీపీ పార్టీ హైదరాబాద్లో పుట్టిన పార్టీ, ఇప్పుడు తెలంగాణలో కూడా తెలుగుదేశం క్యాడర్ బాగుంది. ఇప్పుడున్న క్యాడర్ మొత్తము కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీకి వెళ్ళిపోయింది. టీడీపీలో మంచి నాయకులు లేకుండా పోయారు. ఇది ఏమిటంటే ఆంధ్ర పార్టీ అని ఒక ముద్ర వేసి తెలుగుదేశం పార్టీని కొంత ఇబ్బంది పాలు చేశారు. ఇప్పుడు ఇక్కడ సరైన నాయకులు లేరు. అట్లే హరీష్ రావు గారికి కూడా ఇప్పుడు ఉన్న బీఆర్ఎస్ పార్టీలో అంత చక్కగా ప్రాధాన్యత ఇవ్వట్లేదు, ప్రాధాన్యత తగ్గిస్తున్నారు. మొత్తం కేటీఆర్ గారే, కవిత గారే ప్రాధాన్యత తీసుకుంటున్నారు. హరీష్ రావుకి అంత ప్రాధాన్యత లేదు అనేది కూడా అందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు హరీష్ రావు గారు పార్టీ పగ్గాలు చేపడతారు అని కొంచెం సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. తెలంగాణ టీడీపీ అధ్యక్షుడిగా హరీష్ రావు గారు వస్తే పార్టీ మొత్తం అతనికి అప్పచెప్తారని ఇంకో ఛాన్స్ కూడా ఉంది. ఇక్కడ బీజేపీ, టీడీపీ, జనసేన మూడు పార్టీలు ఉమ్మడిగా ఎలక్షన్లకు పోతాయని, నెక్స్ట్ అధికారం కూడా ఈ కూటమి ప్రభుత్వానికే రావచ్చని ప్రజల్లో ఉంది. ఎందుకంటే బీఆర్ఎస్ 10 ఏళ్ల పరిపాలన చూసి జనాలలో ఆదరణ తగ్గిపోయింది. కాబట్టి నెక్స్ట్ బీఆర్ఎస్కు అంత అవకాశం లేదు. ఇంకా కాంగ్రెస్ పార్టీ ఈ 5 ఏళ్ళు చూసి ప్రజలు ఎలా మొగ్గుతారనేది కూడా తెలుస్తుంది. నెక్స్ట్ ఉండేది బీజేపీ ప్రభుత్వము. ఈ బీజేపీ పార్టీకి ప్రజల్లో ఇప్పుడు కొంచెం ఆదరణ ఉంది. దీంతో తెలుగుదేశం జనసేన కూటమిగా ఏర్పడితే తెలంగాణలో బీజేపీకి తిరుగుండదు అనేది కూడా తెలిసిపోయింది. కాబట్టి హరీష్ రావు గారు బీఆర్ఎస్ పార్టీలో ఉండి ప్రాధాన్యత లేని పోస్టుల్లో ఉంటూ కేటీఆర్ కింద పనిచేయడం అతనికి ఇష్టం లేకనే తెలంగాణ టీడీపీ అధ్యక్ష పదవి చేపడతారనేది తెలుస్తుంది. చేపడతారా లేదా, లేదు ఇది ఊహాజనితమా అనేది నిదానం పైన తెలిసేట్టుగా ఉంది. హరీష్ రావు గారు తెలంగాణ టీడీపీ పదవి చేపడితే పార్టీ అతనికి అన్ని విధంగా అండదండలు ఉంటాయని లోపల తెలుస్తుంది. అందుకే చంద్రబాబు నాయుడు గారి గురించి కూడా హరీష్ రావు గారు అంత పాజిటివ్గా మాట్లాడడం కూడా మనం కొన్ని విషయాల్లో చూసాం. ఎందుకంటే నెక్స్ట్ ఇప్పుడు బీజేపీకి కొంచెం ఆదరణ పెరుగుతుంది తెలంగాణలో. నెక్స్ట్ వచ్చేది బీజేపీ గవర్నమెంటే అనేది ఫిక్స్ అయిపోతుంది. బీఆర్ఎస్ 10 ఏళ్ళు పరిపాలించింది కాబట్టి దానికి ప్రజల్లో అంతా లేదు, అందరూ నాయకులు ఏ పార్టీకి ఆ పార్టీకి వెళ్ళిపోతున్నారు బీఆర్ఎస్ పార్టీని వదిలేసి. ఆంధ్రాలో వైఎస్ఆర్సీపీ పార్టీ ఎలా దెబ్బతింటుందో తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ కూడా అలాగే దెబ్బతింటుంది. కాబట్టి రాను రాను బీఆర్ఎస్కు ఆదరణ తగ్గిపోతున్న సమయంలో బీజేపీ మంచిగా పార్టీ పుంజుకుంటుంది. కాబట్టి బీజేపీకి ఒక దశలో బీజేపీకి కూడా వెళతారు అని హరీష్ రావు గారు అనుకున్నారు. కానీ బీజేపీలో ఇప్పటికే మెయిన్ మెయిన్ నాయకులు ఉన్నారు. అక్కడ పోయి ఇతనికి అంత ప్రాధాన్యత పోస్ట్ ఇవ్వరు. అదే తెలంగాణ టీడీపీ పోస్టు రాష్ట్ర అధ్యక్షుడి పదవి ఖాళీగా ఉంది కాబట్టి ఇక్కడ నాయకులు తక్కువైనారు తెలంగాణ టీడీపీలో. కాబట్టి హరీష్ రావు గారు వస్తే మంచి ప్రాధాన్యత వస్తుందనేది కూడా అందరికీ తెలిసింది. ఒకవేళ అధికారంలోకి వస్తే సీఎం కావచ్చు, లేదా డిప్యూటీ సీఎం కూడా కావచ్చు. బీజేపీ, జనసేన, టీడీపీ నెక్స్ట్ ఎలక్షన్లో కూటమిగా ఏర్పడతాయని, ఈ పొత్తు ఉంటుందని అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి టీడీపీకి కూడా తెలంగాణలో నాయకులు లేరు, పార్టీ కనుమెరుగిపోతుంది, ఉండు వాళ్ళందరూ 3 పార్టీలకు వెళ్ళిపోతున్నారు. తెలంగాణలో టీడీపీ బతికి గడ్డగట్టాలంటే ఇట్లాంటి నాయకుని ఒక నాయకుడిని పార్టీ అధ్యక్షుడిగా పెట్టుకోవాలనేది టీడీపీ కూడా ఆలోచిస్తుంది. ఇప్పుడు హరీష్ రావు గారు తెలంగాణ టీడీపీ అధ్యక్షుడిగా పార్టీలో జాయిన్ అయ్యి పదవులు తీసుకుంటాడా, లేదు ఇది ఊహాజనితమేనా, లేదు బీఆర్ఎస్లోనే ఉంటాడా, కాంగ్రెస్కు పోయే ప్రసక్తి ఉండదు, బీజేపీకి వెళతాడా అనేది కూడా ఇంకా స్పష్టం కాలేదు. కాబట్టి హరీష్ రావు గారు బీఆర్ఎస్లో ఉన్న అతనికి ప్రాధాన్యత పెరగదు. ఎందుకంటే కేసీఆర్, కేటీఆర్, కవిత వీళ్ళ ముగ్గురిని దాటి హరీష్ రావు గారి అంత వరకు రాదు. హరీష్ రావు గారు ఎప్పుడైనా సరే ఇంకా 5 ఏళ్ళైనా, 10 ఏళ్ళైనా, 15 ఏళ్ళైనా వేరే పార్టీలోకి వెళ్ళాల్సిందే. కాబట్టి హరీష్ రావు గారికి ప్రాధాన్యత తగ్గడమే తప్ప ప్రాధాన్యత పెరగదు. కాబట్టి హరీష్ రావు గారు ఇట్లా టీడీపీలోకి వస్తే టీడీపీలో ఎవరు నాయకులు లేరు కాబట్టి మొత్తం రాష్ట్రమంతా నా చేతుల్లో ఉంటుంది. అక్కడ తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది కాబట్టి, పైన సెంటర్లో బీజేపీ అధికారంలో ఉంది కాబట్టి అన్ని విధాలా కలిసి వస్తాయని చెప్పేసి హరీష్ రావు గారు టీడీపీ వైపు మొగ్గు చూపుతున్నారనేది మనకు తెలిసిన సమాచారం. ఇది ఆయన చేరుతాడా చేరడా అనేది ఊహాజనితమా అనేది కూడా మనం చూసుకోవాలి. ఇప్పుడు తెలంగాణ టీడీపీ బతక కట్టాలంటే మంచి నాయకుడిని పార్టీ అధ్యక్షుడిగా పెట్టుకోవాల్సిందేనని అందరూ తెలంగాణలో ఉండే నాయకులు ప్రతి ఒక్కరూ కూడా చూస్తున్నారు. ఆఖరికి నందమూరి సుహాసిని గారు కూడా పార్టీ అధ్యక్ష పదవి చేపడతారని తెలిసింది. కానీ నందమూరి సుహాసిని గారు కూడా ఆ పార్టీ అధ్యక్ష పదవి చేపట్టలేదు. ఇంకా తెలంగాణలో జ్యోత్స్నా గారు ఉన్నారు. ఆయన కూడా ఏమన్నా పార్టీ అధ్యక్ష పదవి చేపడుతుందా లేదా హరీష్ రావు గారు వస్తారా అనేది మనకు తెలుస్తుంది. కానీ తెలంగాణలో టీడీపీ బతికి గడ్డగట్టాలంటే మంచి నాయకుడిని పార్టీ అధ్యక్షుడిగా పెట్టుకోవడం తప్ప టీడీపీకి ఇంకో ఆప్షన్ లేదు. కాబట్టి హరీష్ రావు గారికి మంచి ఆఫర్ ఇది అనేది సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న విషయం. టీడీపీలోకి హరీష్ రావు గారు వస్తారా రారా అనేది వేసి చూడాల్సిందే అండి. Thank you very much. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.